Nellore జిల్లా ముత్తుకూరు మండలం వల్లూరు పంచాయతీ పరిధిలో భారీ వర్షాల కారణంగా ఇబ్బందులు పడుతున్న ఎస్సీ ఎస్టీలకు వైఎస్సార్సీపీ నాయకులు అండగా నిలిచారు. ఆపద సమయంలో మేమున్నామంటూ ముందుకు వచ్చిన స్థానిక గ్రామ సర్పంచ్ పల్లికొండ ప్రతాప్, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు పోచారెడ్డి చెంగారెడ్డి తదితర నాయకులు పంచాయతీ పరిధిలోని అన్ని ఎస్సీ ఎస్టీ కాలనీలకు స్వయంగా వెళ్లి వారి వారి నివాసాల వద్దనే భోజనం ప్యాకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆదేశాలతో వైఎస్సార్సీపీ ముత్తుకూరు మండల అధ్యక్షులు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వల్లూరు పంచాయతీ పరిధిలో సుమారు మూడు వందల యాభై మందికి భోజనం అందజేయడం జరిగిందని చెప్పారు. ఇదే వాతావరణ పరిస్థితులు ఉంటే ఆందోళన చెందొద్దని, తాము అండగా ఉంటామని సర్పంచ్ పల్లికొండ ప్రతాప్ గిరిజనులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.